నమస్తే, welcome to Pavan properties. Friends, ఈరోజు మరొక ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చేసాను. ముందుగా ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. తద్వారా నేను పెట్టే ప్రతి పోస్టు మీకు నోటిఫికేషన్ ద్వారా అందించబడుతుంది. ఇక ఈ వివరాల్లోకి వెళ్ళిపోతే ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ హౌసు మనకు సేల్కి వచ్చిందండి. మొత్తం 116 గజాలు, తూర్పు ఫేస్ అండి. G+2, 2023లో కన్స్ట్రక్షన్ చేశారండి. మొత్తం 42,000 అద్దెలు వస్తున్నాయి, 42,000 రెంట్స్ వస్తున్నాయి. ఇంటి ముందు 24 ఫీట్ రోడ్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనపడే నా నెంబర్కి కాల్ చేసినట్లయితే నేను మీకు మరింత సమాచారం అందిస్తాను. ఫ్రెండ్స్, ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. విజయవాడ బందర్ రోడ్డుకి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోను, అలాగే ఎన్టీఆర్ సర్కిల్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోను, ఎన్ఎస్ఎం స్కూల్కి దగ్గరలోను, డీమార్ట్కి దగ్గరలోను, అన్ని రకాలుగా అనువైన ప్రదేశంలో ఉన్న ఈ హౌసు మనకు సేల్కి వచ్చిందండి. దీనికి ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది. మొత్తం 116 గజాలండి. 2023లో కన్స్ట్రక్షన్ చేశారు. 42,000 అద్దెలు వస్తున్నాయి. చూడొచ్చు, నేను లోపల చూపిస్తున్నాను. ఫస్ట్ ఫ్లోర్లో ఎలాగ ఉందో under ground floor, second floor కూడా అలాగే ఉంటుందండి యాజ్ it ఈస్గా. దీని ధర 1.5 కోటి చెప్తున్నారండి. మాట్లాడుకోవచ్చు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనపడే నా నెంబర్కి కాల్ చేయొచ్చు. తద్వారా మీకు మరింత సమాచారం అందిస్తాను. అలాగే మీ లైక్ కంపల్సరీ అండి, తప్పనిసరిగా లైక్ చేయండి. ఎందుకంటే మీ లైక్ ఇవ్వటం ద్వారా నా వీడియో ఎక్కువ ప్రమోట్ అవుతుంది. చూడొచ్చు ఫ్రెండ్స్, చాలా బాగా అందంగా డిజైన్ చేశారు విత్ కబోర్డ్స్తో. 1.5 కోటి చెప్తున్నారు. 116 గజాలు, పటమట, మంచి ప్రైమ్ లొకేషన్. రెంట్ల పర్పస్గా యూజ్ చేసుకునే వాళ్ళకి ఈ హౌస్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ప్రజెంట్ స్టిల్ 42,000 వస్తున్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనపడిన నెంబర్ కాల్ చేసినట్లయితే మీకు మరింత సమాచారాన్ని అందిస్తాను. చూడొచ్చు, బాగా ఓన్ కన్స్ట్రక్షన్ అండి, బిల్డర్ కన్స్ట్రక్షన్ కాదు, చాలా బాగా కట్టుకున్నారు. చూడొచ్చు friends, ground double bedroom, first floor double bedroom, ఆ పైన డబుల్ బెడ్రూమ్ అండి. ఎవరికైనా నచ్చితే ఈ స్క్రీన్ మీద కనపడిన నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.